హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. ఇవాళ ఎర్లీ మార్నింగ్ వీడియో అయితే అప్లోడ్ అయితే చేయలేదండి. పొద్దున్నే అయితే మాకు 3 గంటల నుంచి ఉరుములు మెరుపులతో ఒకటే డమడమ వాన మోత అండి. ఉరుములు ఉరిమితే ఎప్పుడన్నా ఒకసారి రెండుసార్లు అట్లా ఉరిమి వెళ్ళిపోయాయి. కానీ ఈసారి మాత్రం ఎందుకో మరి మొన్న ఒక రోజు ఇవాళ అరగంట దాకా గంట దాకా ఉరుములు డమడమ వెంట వెంటనే వెంట వెంటనే అయితే అట్లా ఉరుముతున్నాయండి మాకైతే. మరి మీకు కూడా అలాగే ఉందా? ఇక వీడియోలోకి వెళ్తే అప్పగింతలు, ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళేటప్పుడు అప్పగింతల పాట అయితే ఉంటుంది కదండి, అదైతే ఎలాగో ఇప్పుడైతే చెప్తానండి. అత్తగారింటికి అంపించవలె నిన్ను, అతి బుద్ధి కలిగుండు అంబరో నీవు, నీతి వాక్యములను నిర్మించి చెప్పెదా, ఖ్యాతితో నుండుము నాతిరో నీవు, బిడ్డరో వినవమ్మ బిరుసు మాటలు నీవు, అరయబల్కకు తల్లి అత్తవారింటిలో, ఓర్పు సిగ్గులు కలిగి ఒరుల ఇంటికి బోక, ఒప్పిదంబుగా నుండు ఓ బిడ్డ నీవు, తల్లి మారు అత్త తగ చూడవే బిడ్డ, జగడమాడకు తల్లి జవ్వనులతోడా, తల్లి మారు మమ తనవలె వదినెలు కనవలె ఈ రీతి కపటంబులేక, మగువ కొడుకుల మారు మరుదులను భావించి కరుణ కలిగుండవే కమలాక్షి నీవు, ఎవ్వరికి ఎదురుగా బదులుగా మాట్లాడకు, బెదరి ఉండుము తల్లి భేదము లేక, తత్తరంబది విడిచి అత్తగారి మాట చిత్తమున చేర్చుకో చిత్తారు బొమ్మ, తలకొంగు మరువకు తలెత్తి చూడకు, పడతులతో వాదు వలదు మాయమ్మ, పెద్దలు పిన్నలు వచ్చు మార్గము తెలిసి గద్దెపై కూర్చున్న గ్రక్కున దిగవే, హరిపగిది నీ మొగుడు అరయ దేవుడంతడు, ధరణి ఇద్దరు నీకు దేవసుములమ్మ. అవునండి, ఇప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారంటే గబుక్కున మనం మంచం మీద కూర్చున్న వాళ్ళం కూడా కింద కూర్చుంటాము. ఆ ఆచారం మీకైతే ఉందా అండి? నా పెళ్ళైన కొత్తలో అయితే ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా, మా అత్తగారు ఇల్లు ఉన్నా నేనైతే మంచం మీద కూర్చునేదాన్ని కాదు. తర్వాత ఇంకా కింద స్టూల్ వేసుకొని పీట వేసుకొని అయితే కూర్చునే వాళ్ళము. ఇంకోటండి, సెలవిచ్చి మాయమ్మ అని ఇంకొక ఆమె అయితే పాడుతుందండి. సెలవిచ్చి మాయమ్మ సెలవిచ్చినాము, చెలకి మీ అత్తింట్ల బుద్ధి గలుగుండు, ఎవ్వరేమాడినా ఎదురాడకమ్మ, వీధిలో నిలుచుండి కురులిప్పకమ్మ, పలుమారు పలుదెరచి నవ్వబోకమ్మ, పరమాత్మతో గూడి వెలుగుమాయమ్మ, వారిని గాదని పూలు ముడవబోకమ్మ, పెద్దల గుర్తెరిగి నడుపు మాయమ్మ, సారీ పెద్దల గుర్తెరిగి నడువు మాయమ్మ.
ఆకలి ఉంటేను అడగబోకమ్మ, అత్తగారితో పోరు చేయబోకమ్మ, నాతోటి చేసిన మంకు పోరెల్లా ఎరుగని అత్తింట్లో చెయ్యబోకమ్మ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.